హాయ్ అండి మీ అందరికీ, ఎలాగోనండి, బాగున్నారా? గుడ్ మార్నింగ్, శుభోదయం. టైం వచ్చేసి ఇంకా ఏడున్నర మధ్యలో అవుతూ ఉంది. ఈరోజు ఒక బాధ ఏంటంటే రాజకుమారి ఇంటికి వెళ్తుంది. ఇంటికి ఎందుకు వెళ్తుందంటే బుడ్డోడికి ఐదో నెలలు వచ్చింది. ఐదో నెలలు వస్తే బుడ్డోడికి సంబంధించిన వ్యాక్సిన్స్ ఇవన్నీ ఉన్నాయి, ఇంజక్షన్ చేయాల్సినవి. ఆశా వర్కర్లు ఫోన్ చేసి రమ్మన్నారు. ఇంకా వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని, అలానే బాబుకి ఐదు నెలలు వచ్చింది కాబట్టి ఒకసారి ఇంకా ఐదు నెలలు నిద్ర చేస్తారు. అందుకని చెప్పేసి అత్తగారి ఇంటికాడ మూడు రోజులు నిద్ర చేయాలి. అందుకని చెప్పేసి రాజకుమారి అయితే ఈరోజు ఊరు వెళ్తుంది. ఇంకా వాళ్ళ తమ్ముడైతే ఈరోజు వస్తాన్నాడు, చీకటితో బయలుదేరి. ఇంకా వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళ నాన్న కానీ వచ్చి తీసుకెళ్తాను రాజుని. నేనేమో తీసుకెళ్ళడానికి ఈరోజు శనివారం అయిపోయింది. శనివారం అయిపోతే మన శనివారం పేమెంట్ వచ్చే రోజు కదా. ఇక్కడ మనుషులు అందరూ పని చేయించుకొని ఏమైనా కొరవలు ఉంటే, ప్యాచ్ వర్కులు ఉంటే అవన్నీ శుభ్రం చేసుకుంటేనే కదా మనకి బిల్లు శాంక్షన్ అయ్యేది. అందుకని చెప్పేసి నేను శనివారం రోజు ఉండాల్సి వచ్చిందన్నమాట. ఏదైనప్పటికీ దగ్గరే కదా, వినకుండా అంటే మాకు ఇక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లే. రాజీ మీ నాన్న కానీ మీ తమ్ముడు కానీ వచ్చి తీసుకెళ్ళమను, నువ్వు వెళ్ళు, నేను వెనక ముందుగా సాయంత్రం కానీ లేదా లేకపోతే రేపు ఆదివారం కానీ వస్తానని చెప్పేసి ఇంక చెప్పాను. అందుకని చెప్పేసి ఇంకా సరే బావా అని చెప్పేసి వాళ్ళ తమ్ముడు ఫోన్ చేయించి ఇంకా బయలుదేరాడంట. తర్వాత వచ్చేసి నేను ఉదయాన్నే పని పనులు వంగేసి, మా తాతది వర్ధంతి కూడా ఉంది రేపు పదమూడో తారీఖున. బ్యాడ్ లక్ ఏంటంటే నా పుట్టినరోజు నెలలోనే మా తాతయ్య చనిపోవడం ఇంకా నాకు చాలా బాధాకరం. అందుకని చెప్పేసి నా పుట్టినరోజు నేను మర్చిపోయాను అనమాట. మా తాతయ్య చనిపోయింది పదమూడో తారీఖు అయితే నేను మే పదమూడు అయితే నా పుట్టినరోజు మే పదిహేను. ఇంకా ఆయన చనిపోయిన పదమూడో తారీఖు రోజు నేను హాస్పిటల్ దగ్గర ఉండి నా చేతిలోనే చనిపోయింది మా తాతయ్య పదమూడో తారీఖున. ఇంకా ఈ పదిహేనో తారీఖు నా పుట్టినరోజు ఇంకేం గుర్తుండదు, ఆ బాధలోనే ఇంకా మునిగిపోయి ఇలాంటి నెలలో నాకు పుట్టినరోజు వద్దులే అన్నట్టుగా నేను చేసుకోనమాట మా తాత చనిపోయిన రోజునని. అది మ్యాటర్. ఇంకా మనుషులు అయితే పని చేస్తూ ఉన్నారు. ఇంకా మేము ఒక పక్క లిఫ్ట్, ఒక పక్క మెట్లు ల్యాండింగ్ ప్లాస్టింగ్ చేస్తూ ఉన్నాము. కొన్ని రోజులు కట్టుబడి మొదలైద్ది. అదిగోండి పూరా పైనుంచి చేసుకుంటా ఇంకా అదిగోనండి ఇంకా పూరా పైనుంచి చేసుకుంటా మొత్తం కంటిన్యూ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. మా తమ్ముడు చేస్తా ఉన్నాడు, అక్కడే నాన్న చేస్తూ ఉన్నాడు, ఇటు పక్క మా బాబాయ్. ఇంకా అలా అందరం కలిసి చేసుకుంటా ఉన్నాం అన్నమాట వర్క్. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మెట్లు ల్యాండింగ్ కదా, ఇదంతా గ్యాప్ కింద దాకా పైనుంచి కింద గ్యాప్గా ఉంటుంది. జాగ్రత్త చేసుకోవాలి, తడికేసుకొని కోణం పెడదామని ఉందన్నమాట. అది మ్యాటర్.
తినండి అన్నం అయ్యండి.
అదిగండి మా మామ పని చేస్తా ఉన్నాడు పైన అనమాట. ఇదే లిఫ్ట్, ఇంతగాని మీకు చెప్పా కదా లిఫ్ట్ చేస్తానని చెప్పేసి. కనబడాలి కానీ మెరిసిపోతున్నాం. కిందకు వచ్చానమాట. రాజకుమార్ ఫోన్ చేసి బావా ఇంకా రెడీ అయ్యాను, తమ్ముడు కూడా వచ్చాడని చెప్పేసి చెప్పగానే ఇంక వచ్చాను ఇటు. ఇక్కడ పుట్టాడే నిద్రపోయాడా?
ఆత్మ పోయా ఇంగ్లీష్ చేపించి ఒకసారి నిద్ర
పా మరి.
మా పైన ఉండా అన్నా ఊరి పోయేస్తా.
బావ కూడా ఇక్కడే పని చేస్తున్నారు.
బాబాయ్ కాళ్ళకు పెట్టు.
ఏంది?
అన్నం అయిపోయినా కూర ఉండే బాబాయ్ పెట్టి మీరు తినండి, బియ్యం అవి ఉండే భోజనం కానీ అత్తకట్టు పెట్టుకోరు.
సరే సరే, లేట్ అవుతుందిరా, ఎండపడి. ఏ ఆ బండి ఆ రోడ్డు మీద రాని అటు పక్కకే.
చెప్పులేసుకో, తినే కొనుక్కొని వద్దాం, ఐస్ కొనుక్కొని వద్దాం, చెప్పులేసుకో.
ఇట్రా
సుహాసిని జాగ్రత్త, నేను సాయంత్రం కానీ రేపు సండే కానీ వస్తా, సరేనా? జలుబు చేసింది కదా, ఇంటికి పోయి ఇంజక్షన్ చేయించుకో. ఏమంటావు? వాళ్ళ అక్కని తీసుకోవడానికి వాళ్ళ తమ్ముడు వచ్చాడు, మా బామ్మర్ది. సంచేదిరా, దాన్ని తగిలిచ్చావా? అటు చెట్టు కింద కాటాడు.
ఆ బొమ్మ అంటే ఆ పిల్ల ఎడుతుంది వాళ్ళ బొమ్మ
చెప్పులేసుకో, ఇగో బూట్లేసుకో.
వేసుకో బొడ్లు
సాస్కి ఐస్ కొనిపించుకొని చేసుకొస్తాలే,
వేసుకొని పోయాడు దారి మధ్యలో.
వేసుకో.
కాలు కాలితే చూడు.
కేక్ తీసుకొని రా, మీ అమ్మది పుట్టినరోజు నీది. కేక్ తీసుకొని వేసుకో, కాళ్ళు మేము కాళ్ళు కాదు వేసుకోయ్యా.
కేక్ తీసుకొని ఆదర్శ చెప్పులు ఏమమ్మా ఊరికి పోయి కేక్ అవి తీసుకొని వస్తా.
జాగ్రత్త మరి, ఆ ఇంటికి వెళ్ళి నాకు ఫోన్ చేయి.
సరే జాగ్రత్త పోయా. సరే బాయ్ అత్త. బాయ్.
రెండు పువ్వు వేసింది పట్టుకున్నావు, సరిగ్గా పట్టుకో.
సుహాసిని నాకెలా చూస్తా ఉంది. ఏ జాగ్రత్తగా నిదానంగా వెళ్ళండి. సరేనండి, ఇంకా అన్నం టైం అన్నం టైం కూడా అయింది కదా, భోజనం చేద్దాం పదండి. భోజనం చేసేసి ఇంకా పని పనులు వంగితే అయిపోద్ది. ఇంకా సాయంత్రం వీళ్ళందరూ వాడకాలు ఇచ్చి ఇంకా ఎట్టా జరిగిద్దో చూడాలి.
ఇప్పుడే రాజకుమార్ ఫోన్ చేశానండి, మధుమల దగ్గరికి వెళ్ళారు. మేము భోజనం దిగాము. మా చెల్లెల్లో భోజనం వడ్డిస్తూ ఉంది. టమాటా మిల్ మేకర్లు కర్రీ చేసింది.
టమాటా మిల్ మేకర్ కోడిగుడ్డు ఫ్రై.
కోడిగుడ్డు కూడా వేసిందా?
అది అది కోడిగుడ్డు.
బాగా తింటున్నాడు అన్న.
తిన్నా.